ఎన్నో అవరోధాలు దాటుకొని నెల తర్వాత నేను మా ఆయన దగ్గరికి తిరుపతి అయితే వెళ్తున్నా. లాస్ట్ టైం వెళ్దామంటే బస్ బుక్ చేసుకున్నాడు, తర్వాత ఏమో ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, టికెట్స్ కన్ఫర్మ్ అవ్వట్లేదు. ఇంతకీ ఇంత హడావిడిగా ఎందుకు స్టార్ట్ అవుతున్నామంటే ఎక్కడ వరద వచ్చి మేము విజయవాడలో వరదలో ఎక్కడ ఇదైపోతామో అని. లాస్ట్ ఇయర్ వర్షానికి వరదలు వచ్చినాయి కదా, అప్పటి నుంచి చిన్న వర్షం పడ్డా భయమేసిపోతుంది. పైగా కృష్ణానది అంతా ఫుల్ అయిపోయి వాటర్ లెవెల్ బాగా వచ్చేసింది, దిగువ ప్రాంతం వాళ్ళు ఖాళీ చేయండి అని మెసేజ్ వస్తూనే ఉంది. నైట్ అంతా అసలు నిద్ర కూడా పట్టలేదు నాకు చెప్పాలంటే, కొంచెం టెన్షన్ తోటి. మార్నింగ్ లెగడమే మా అత్తయ్య నిద్ర లేపేశారు, వెళ్దాం పదా అని చెప్పేసి. సో కారు వచ్చేసింది, కారులో అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ట్రైన్స్ చాలా క్యాన్సిల్ అయిపోయాయి. సో ఫుల్ వీడియో నేను షేర్ చేశాను, మేము ఎలా వెళ్ళాము, జాగ్రత్తగా వెళ్ళామా లేదా అనేది కూడా. మొత్తానికి ఎట్లాగైతేనేమి ఇట్లయితే వెళ్తున్నాము. ఫుల్ వీడియో షేర్ చేశాను, అసలు ఎలా వెళ్ళాము, ఏమైంది, మా ఆయన మా హవి ఎక్స్ప్రెషన్స్ ఏంటి, మా ఇల్లు అసలు ఎలా ఉంది, ఎలా పెట్టారు మా వారు, అసలు వర్షం పడిందా, ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది కూడా ఫుల్ వీడియోలో షేర్ చేశాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.